ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం APRIL 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ ఏప్రిల్ నెలలో 19 తారీఖు జరుగుతాయి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. సామాన్య పరిహార హోమాలు ఇవన్నీ కూడా మన టారో రీడింగ్ చెప్తున్న పరిహార హోమాలు దీంట్లో జరుగుతాయి 27 నక్షత్రాలకు కూడా. అలాగే ఈ నక్షత్ర నాడి ఫలితాలు ఇంకా అప్లోడ్ చేయలేదు, అవి రాశి ఫలితాలు అయిన తర్వాత అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో 27 నక్షత్రాల నాడీ ఫలితాలు అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 7 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకార్డు తీసుకుందాం. 5 ఆఫ్ వ్యాండ్స్. ఉండి కర్మ లేక దరిద్రం అంటారు. ఉన్నవాడు అనుభవించలేడు. డబ్బు ఆస్తి ఉంది, బోల్డ్ ఉన్నాయి, BP, sugar, thyroid, hormonal imbalance, heart attack, ఏమి తినలేడు, ఎంత ఆగలేడు. లేనివాడు తిందామంటే డబ్బు ఉండదు. ఈ సమయంలో మీ పరిస్థితి ఇలా ఉంటుంది. ఎలాగా డబ్బు వస్తుంది, ఇబ్బంది ఉండదు, క్యాష్ ఫ్లో అంతా బాగానే ఉంటుంది. రొటేషన్ ఎలా చేయాలి, ఎవరికి ముందర ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అర్థం కాని పరిస్థితి. చాలామంది ఫైనాన్షియల్గా దెబ్బతిన్నప్పుడు వన్ టైం సెటిల్మెంట్ ఉంటుంది. 1 కోటి రూపాయలు అప్పు ఉంది, మన దగ్గర 20 లక్షలే ఉంది, అందరినీ కేకేసి కూర్చోబెట్టేసి రేషియోలో డబ్బులు పంచిపెట్టేసి ఇంక నేను ఇవ్వలేని దండం పెట్టి వదిలేయడం ఓ పద్ధతి. అందరికీ ఇంట్రెస్ట్లు పే చేసి అసలు నేను తర్వాత ఇస్తానంటే అసలు ఎప్పుడు తీరుస్తారని తీర్చలేరు. One time settlement. అలా ఏంటంటే ఈ సమయంలో మీరు దేనికి ప్రయారిటీ, ఇంకో ఇది చేయాలి ఎందుకంటే నేను చేయను, ఎందుకంటే ఈ పని ఇంత చేయాలి, ఎందుకంటే నేను చేయను, ఓ 2-3 నెలలు పోస్ట్ పోన్ ఈ పని, ఈ రకంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు ఉన్న అవైలబుల్ టైము, అవైలబుల్ ఫండ్స్, మీరు చేయగలిగిన శక్తికి మీ శక్తి ఎంత ఉందో అంతే. పిల్లల పెళ్ళి ఉంది, 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి అందరూ చేయలేరు కదా. ఎవరి కెపాసిటీ వాళ్ళు ఇంటి ముందు పందిరేసి చేసేవాళ్ళు ఉంటారు, గుళ్ళో చేసేవాళ్ళు, ఫంక్షన్ హాల్ చేసేవాళ్ళు ఉంటారు. మన శక్తి ఏంటి, మనం ఎంత చేయగలం అంతే తప్ప లిమిట్ దాటిపోతే ఇబ్బంది పడతారు. వస్తుంది కదా అని ఖర్చు పెట్టుకుంటూ పోతుంటే రాకపోతే అప్పులు పాలైపోతాం. ఈ రకంగా ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ అవ్వకుండా చూసుకోవాలి. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. మిమ్మల్ని మీరే, మీ శక్తి మీరే చూసుకున్న తప్ప పక్క వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పి ఎవరితో మీరు కంపేర్ చేసుకోవద్దు. అలా చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో దెబ్బతినే అవకాశం ఉంటుంది.
ఇల్లు కొన్నారా, పిల్లలు పెళ్లి చేశారా, పిల్లలు ఫారిన్ పంపారా, లేదా ల్యాండ్ కొన్నారా, ఒక కారు కొన్నారా, ఏదైనా కానీ మీ లిమిట్ ఎంత ఉందో దానికంటే తక్కువలోనే కొనండి తప్ప పైకి వెళ్ళొద్దు ఈ 15 రోజులు. తర్వాత మళ్ళీ అప్పుడు పరిస్థితి బాగుంటే వేరే విషయం. ఇప్పుడైతే మాత్రం ముఖ్యమైన నిర్ణయాలు లాక్ అయిపోకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of cups, present star, future 3 of wands. ఇదే చెప్తుంది. మీ పాస్ట్లో బాగానే ఉంది, చెప్పుకునే సమస్యలు ఏం లేవు, ఫ్యామిలీ మెంబర్స్ అంతా బాగానే ఉన్నారు, ప్రశాంతంగా కాలం గడిచింది. ప్రస్తుతం వచ్చేసరికి ప్రయారిటీ, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, ఆ ప్రయారిటీ ఇవ్వకుండా అనవసరం ప్రయారిటీ తెస్తూ టైము డబ్బు వేస్ట్ చేసుకుని సలహాలు వినకుండా మనసు పాడు చేసుకుని ఒత్తిడి పెంచుకుంటారు. మన మనసులో ఏదో మనకి తీరని కోరుకుందని తీర్చేసుకోమంటే ఇంకా టైం ఉంది, ఓ 50 ఏళ్ళ వయసు ఉంది, నాడు మనం ఆగాం కదా, ఇంకో ఏడాది ఆగలేమా, అలాగ ఆలోచించాలి. లేదు తీరలేదు పోని, దానివల్ల ఏమైపోతుంది కదా. ఇలాగా అవసరానికి తగినట్టుగా స్పందించాలి తప్ప మనకి ఇష్టం చేస్తే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అవుతారు విషయం గుర్తించాలి. టైము డబ్బు ఖర్చు పోతాయి, మిగతా వాళ్ళందరూ సఫర్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్. ఇవన్నీ గుర్తించి తగినట్టుగా మీరు నిర్ణయాలు తీసుకోండి. సలహాలు చెప్తూ ఉంటారు మీ పక్క వాళ్ళు, ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు. అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా లేకపోతే 17, 18 తారీఖుల్లో కొంచెం పెద్ద అమౌంట్స్ ఖర్చు అయ్యే అవకాశం, మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. ఫ్యూచర్ కార్డు 3 of wands పర్వాలేదు, కొంచెం కాలం అనుకూలంగా ఉంటుంది, కొన్ని విషయాల్లో ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, సామాజికంగా జస్టిస్. కుటుంబపరంగా పర్వాలేదు, సమస్యలు చికాకులు ఉంటాయి. మీకు చెప్పాను కదా ప్రయారిటీస్ ప్రయారిటీస్ ప్రయారిటీస్, అవి వాటిని చూసుకుంటూ వెళ్తూ ఉండాలి. అలా చూసుకు వెళ్తే 25వ తారీఖు దాకా మీకు ఆ ఒత్తిళ్ళు నడుస్తాయి. 25 తర్వాత కొంత రిలీజ్ అవుతుంది, మీకు ఒత్తిడి తగ్గుతుంది. అప్పటిదాకా కొంచెం మీరు ప్రయారిటీస్ చూసుకోవాలి, దేనికి ప్రయారిటీస్ ఖర్చు పెట్టాలో. ఖర్చులే ముఖ్యంగా మీకు కనబడుతుందో ఖర్చే, ఆ ఖర్చు జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. సామాజికంగా పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. ఎవరికైనా మీరు కోర్టులకి ఏమన్నా మీరు విట్నెస్ ఏదైనా వెళ్ళి సంతకాలు పెట్టి, లేదా ఎవరికైనా గ్యారంటర్గా చీట్లకి వాటికి గ్యారంటర్గా ఉండేలా ఏదైనా ఉందంటే అది ఇష్యూ వస్తుందో చూసుకోండి ఒకసారి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఎటువంటి చికాకులు ఏమి ఉండవు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? డెత్ కార్డు తీసుకోవాలి. 8 ఆఫ్ కప్స్, అకస్మాత్తుగా ఏదైనా మీ జాబ్ వచ్చే అవకాశం, ఎప్పుడో 7-8 నెలల క్రితం ఏమైనా మీరు అప్లై చేసి దాన్ని మర్చిపోయి ఉంటే ఇంటర్వ్యూ కూడా కాకుండా డైరెక్ట్గా తీసేసుకుంటారు. ఇప్పుడు మాకు అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంది, మీరు జాయిన్ అయిపోయి ఉంటారు. అలాగే ఏదైనా జాక్ పాట్ ఏదైనా తగిలే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలకు సామాన్యంగా దేనికి లోటు లేకుండా పీస్ఫుల్గా కాలం సాగిపోతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
Ten of pentacles. ఆర్థికంగా కూడా మీకు 25 తారీఖు తర్వాత అనుకూలత ఉంది. అప్పటిదాకా అంత అనుకూలత ఉంది. 25, 26 తారీఖుల తర్వాత అనుకూలత వస్తుంది. చివరి 4-5 రోజులు ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏమీ లేవు. చక్కగా బ్రహ్మాండంగా ఉంటారు. సమస్యలు ఏమీ కనబట్టలేదు ప్రత్యేకంగా. ఏమైనా సమస్యలు కానీ తీరతాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? King of cups. కంపెనీలో మాట చెప్తారు, men may come men may go, company runs for ever. ఎవడొచ్చినా ఎవడు పోయినా కంపెనీ నడుస్తూ ఉంటుంది. అలా మీ లైఫ్లో ఆయిరం గాయరంలో బోల్డ్ మంది ఉంటారు. ఎవరు వచ్చి ఎవరు వెళ్ళినా ఎలా ఉన్నా కానీ మీ లైఫ్లో మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు మీరు, బాగుంటుంది మీకు. ఏదైనా మగవారికి ఏదైనా ముఖ్యమైన సంఘటన సమాచారం ఉందా? సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? హీరోఫాంట్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్. మగవారికి జీవితంలో కొన్ని కొత్త మార్పులు, కొత్త ఆలోచనలు, వాస్తవం తెలుసుకోవడము, ఇవన్నీ కూడా అసలు మనమేంటి, మన స్థాయి ఏంటి, మనం ఎలాగున్నాము, మన పరిస్థితి, సమాజంలో మన యొక్క స్థితిగతులు ఏమిటి, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఏదైనా కానీ ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ రకమైన ఆలోచనలు మొదలవుతాయి. దాన్ని కొనసాగిస్తే బాగుంటుంది. ఆడవారు కూడా గౌరవ మర్యాద ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు, గుర్తింపు బాగానే ఉంటుంది, గౌరవప్రదంగానే ఉంటుంది, చికాకులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు, అనవసరం వాదనలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆడవారు వేరే వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, మనం ఎలాగే ఉన్నాం కంపేర్ చేసుకోవద్దు. వాదనలు పెంచుకోవద్దు. ఒక మాట 10 మాట అయిపోయి ఘర్షణ వాతావరణం, ఎడమొహం పెడమొహంగా ఉండే అవకాశం ఉంటుంది. 15 రోజుల కాలం కూడా ఆడవారు హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సంతానపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు, సమస్యలు ఏమి ఉండవు. మీ పని మీరు చేయండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏదైనా అవసరమైతే సహాయం చేయండి, అంతకంటే ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వద్దు. విద్యార్థులు పిల్లలు కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఎలా చేయాలి, ఏం చేయాలి, నిర్ణయాలు తీసుకునే ఇబ్బంది పడుతూ ఉంటారు. నాన్నగారి సలహా తీసుకోండి, మీ తండ్రి గారి సలహా తీసుకుని ఆయన చెప్పినట్టు చేయండి. కష్ట సుఖాలు అన్నీ చెప్పి క్లియర్గా మాట్లాడుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of swords. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. Uttarabhadra వాళ్ళు మీరు తొందరపాటు పడకూడదు. మీరు చెప్పిన మొట్టమొదటి మీరు చెప్తున్నారు కదా, డబ్బులు ఖర్చు ఇవన్నీ తొందరపాటు ఇవన్నీ ఉంటాయని, అవన్నీ పూర్వభద్ర వాళ్ళకి కనబడుతున్నాయి. చేసి అరే అనవసరంగా చేసేనే రిగ్రెట్ రాకూడదు, అలాంటి ఇబ్బంది రాకూడదు. తప్పు చేసాము అని మళ్ళీ భావన రాకుండా చూసుకోండి. పొరపాటు చేసి తొందరపడద్దు. పూర్వభద్ర వాళ్ళకి బాగుంటుంది. ఉద్యోగంలో లాభాలు గౌరవప్రదంగా ఉంటుంది. అనుకూల కాలం, పూర్తిగా అనుకూల కాలం ఉంటుంది. 15 రోజుల కాలం గౌరవం, మర్యాద, గుర్తింపులు అన్నీ వస్తే బాగుంటుంది.
ఉత్తరాభాద్ర వాళ్ళకి. రేవతి వాళ్ళకి కూడా ఆర్థికమైన లాభాలు ఉంటాయి, బాగుంటుంది. ఆర్థికమైన స్థిరత్వం కలుగుతుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. శక్తికి మించిన పనులు చేస్తారు, వయసుకి మించిన పనులు చేస్తారు. అంటే 70 ఏళ్ళు అనుకోండి, ఓ 50 ఏళ్ళు వాళ్ళే చేస్తారు. ఓ 15 ఏళ్ళు పిల్లలు అనుకోండి, ఓ 25 ఏళ్ళ మెచ్యూరిటీ ఉంటుంది. అలా గౌరవప్రదంగా కాలం గడుస్తుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్రలో ఏం పరిహారం చేయాలి? 4 ఆఫ్ కప్స్, రాహుగ్రహాన్ని ఆరాధించండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 8 of swords, 8 of wands, మీరే పరిహారం అక్కర్లేదు, ఇంకా దిద్దమైనా కానీ. కింగ్ ఆఫ్ సోర్డ్స్, శివారాధన చేసుకోండి, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఫూల్, వడుగు భైరవుడిని ఆరాధన చేయండి, లేదా సూర్య భగవాన్ని ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని 19 తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.